జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గరేష్ హాయ్. అయితే ఆ ఈరోజు ఎవడి గురించి ఈడున్నాడు కదా పగడాల గారు, పగడాలు పగిలిందా ముత్యాలు దోర తీరిందా. వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన, వీడికి వారోత్సవాలను పెట్టి కరుణాకర్ గారు బాగా పగల ఏట్రా అమెరికా, అమెరికాలో ఏంటది ఆ ఊరు పేరు, అది నీ బాబుదే, మా నాన్న, మా నాయనది, మా నాయనది, my king, my రాజు, నా రాజు రాజు. ఈడు మోస్ట్ గొర్రె నవ్వు ఈడు. ఆ మరేమనుకున్నారు my king. ఈడు ఎంత ఒళ్ళు పోత్రం కాకపోతే సనోతరం అంటావా? ఆ ముష్టి గొర్రెగా ముష్టి మూత వేసుకొని పేడ మొహం వేసుకొని, ఆ నా నాయన నా బాబు ఆ ముష్టి నవ్వేసుక నవ్వెందుకు వస్తుంది పనికి మళ్ళీ నీకు?
He was.
ఇది ఎంతవరకు న్యాయం? ఇది మీరు డేట్స్ చూడకుండా ఏది చూడకుండా ఫ్రెష్ గా చేసిన వీడియోని మీరు ఎలాగ చెప్తున్నారు? అవి కనీసం కనుక్కోరు కదా. మీడియా వాళ్ళకి కూడా నేను చెప్తాను, ఒక స్త్రీ గురించి, ఒక మహిళ గురించి, ఆ ఒక కుటుంబ స్త్రీ గురించి మీరు ఇంత దారుణంగా వీధుల్లోకి లాగడం కనుక్కు. ఇప్పుడు ఆడు ఏదో ఆగుతాడు అక్కడ చెప్తున్నాడు, అది ఎప్పుడు అప్లోడ్ చేశారు మీరు చూసుకోరు కదా. అది ఎప్పుడు అప్లోడ్ చేశారు నాయన అడగాలి కదా మీరు. అడగకుండా మీ ఛానల్స్ లో మీ టీఆర్పీ కోసం మీరు ఇష్టసారం చేసేసి ఆడవాళ్ళని, ఆ కుటుంబ స్త్రీల్ని మీరు రోడ్డు ఎక్కించడం ఎంతవరకు కరెక్ట్ మీకు?